నువ్వు ఒక్కడివే ఓటేయకపోతే ఏమైతది? కర్ణాటకలో రెండు వేల నాలుగు ఎలక్షన్లో కృష్ణమూర్తి అనే ఎమ్మెల్యే అభ్యర్థి తన డ్రైవర్ ఓటేయకపోవడంతో ఒకే ఒక్క ఓటుతో ఓడిపోయినట్టు మీకు మంచి చేయాలనుకున్న ఎమ్మెల్యే కూడా ఓడిపోవచ్చు. రెండు వేల ఎనిమిది రాజస్థాన్ సీఎం అభ్యర్థి సిపి జోషి ఒకే ఒక్క ఓటుతో ఓడిపోయినట్టు మీ సీఎం క్యాండిడేట్ కూడా ఓడిపోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకే ఒక్క ఓటు తేడాతో మాజీ పీఎం వాజ్పేయి తన ప్రభుత్వాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. అమెరికా అధ్యక్షుడిగా శామ్యూల్ అనే అభ్యర్థి ఒకే ఒక్క ఓటు తేడాతో తన అధ్యక్ష పీఠాన్ని పోగొట్టుకున్నాడు. ఓటు అనే రెండు అక్షరాలకు ప్రపంచ గతిని మార్చే శక్తి ఉంది. ఓటు వ్యక్తి యొక్క అస్తిత్వాన్ని గుర్తిస్తుంది, వ్యవస్థ మార్పుకు నాంది పలుకుతుంది. రాజకీయ పార్టీల జాతకాలు మార్చాలన్నా, భ్రష్టు పట్టిన వ్యవస్థకు చరమగీతం పాడాలన్నా ఓటొక్కటే వజ్రాయుధం. ఒక్క ఓటు ప్రభుత్వాన్ని పడగొట్టగలదు, అదే ఒక్క ఓటు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టగలదు. కోట్లు ఖర్చు పెట్టి ఓట్లు కొన్న వాళ్లను నడి బజారులో నిలబెట్టగలదు. అందుకే ఒకే ఒక్క ఓటని నిర్లక్ష్యం చేయకండి. స్వేచ్ఛగా ఓటేసి అందరి తలరాతలు మార్చండి. లైక్ చేసి వీడియోని షేర్ చేయండి.